నమస్తే, welcome to Andhra farmer YouTube channel. వర్షం పడకముందు అలాగే వర్షం పడిన తర్వాత ఆకుల మీద నల్ల మచ్చ, కాయగజ్జి, ఉర్లగడ్డ రోగం వంటి రోగాలు అయితే వస్తూ ఉంటాయి. వర్షం పడినప్పుడు వీటి నుంచి బయటపడాలి అంటే కోనిక అనేది 200 లీటర్లకి 500 గ్రాములు, M45 అనేది 200 లీటర్లకి 500 గ్రాములు వేసి స్ప్రే చేసుకుంటే చెట్టుకు హీట్ వచ్చి నల్ల మచ్చ, కాయగజ్జి అలాగే కాడ మీద మచ్చ రాకుండా అయితే ఈ కోనిక M45 అనేది అయితే ఉపయోగపడుతుంది. అలాగే భూమిలో తేమ శాతం అనేది ఎక్కువగా ఉన్నట్లయితే సిఓసి అనేది ఎకరానికి 1 కేజీ డ్రిప్లో వదులుకున్నట్లయితే భూమిలోని తేమ శాతాన్ని అయితే ఈ సిఓసి అనేది అయితే తగ్గిస్తుంది. అలాగే వర్షం పడుతున్నప్పుడు ఉర్లగడ్డ రోగం, నల్లమచ్చ, కాయగజ్జి ఉన్నట్లయితే మెట్లాక్సిల్ అనేది 200 లీటర్లకి 200 గ్రాములు, కవాచ్ అనేది 200 లీటర్లకి 250 గ్రాములు, అలాగే ప్లాంటామైసిన్ అనేది 200 గ్రాములు 200 లీటర్లకి వేసి స్ప్రే చేసుకున్నట్లయితే కాయగజ్జి, ఉర్లగడ్డ రోగం, నల్లమచ్చ వంటి రోగాల నుంచి అయితే బయటపడచ్చు. అలాగే వర్షం అనేది పడి నిలిచిపోయిన తర్వాత చెట్టు నీళ్లు తాగడం వల్ల చెట్టు పసుపు కలర్ రావడము, అలాగే పూతలు రాలిపోవడము వంటివి అయితే జరుగుతూ ఉంటుంది. వీటిని పూర్తిగా నియంత్రించాలి అంటే మెలోడీ డియో అనేది స్ప్రే చేసుకున్నట్లయితే చెట్టు పసుపు కలర్ రాకుండా అలాగే నల్ల మచ్చను కంట్రోల్ చేసి చెట్టును మెరుగుపరచడానికైతే ఈ మెలోడీ అయితే ఉపయోగపడుతుంది. అలాగే మ్యాక్స్ బోరాన్ అనేది ఎకరానికి 3 కేజీలు మ్యాక్స్, బోరాన్ అనేది 1 కేజీ డ్రిప్పులో వదులుకున్నట్లయితే పూతలు రాలకుండా చెట్టు పచ్చదనం వచ్చి పూత పిండి సెట్ అవ్వడానికైతే ఈ మ్యాక్స్ బోరాన్ అనేది అయితే ఉపయోగపడుతుంది. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.